ఓం శ్రీ మాత్రే నమః. మధురానగర్లో కొలువై ఉన్న శ్రీ నాగలక్ష్మీమాత పీఠం వ్యవస్థాపకురాలు శ్రీ నాగలక్ష్మి అమ్మ తన నలభై సంవత్సరాల మంత్రానుష్ఠానంతో ఎంతో మందికి తన వాక్కుతో సమస్యలకు పరిష్కారం చూపిస్తున్నారు. ఆ పీఠంలో అమ్మని దర్శించుకుంటూనే మనకు మానసిక ప్రశాంతత వచ్చేస్తుంది. ఒక గురు పౌర్ణమి రోజున నేను అమ్మ దగ్గరకు మంత్రదీక్ష తీసుకోవడం కోసం వచ్చాను. అమ్మ చూపిన అనుభూతి మాటల్లో చెప్పలేను. ఆమె చేయి మన తల మీద ఉంచితే చాలు, ఒక రకమైన మానసిక ప్రశాంతత వచ్చేస్తుంది. అమ్మ పూజ చేసే స్థానంలో మనం కొద్దిసేపు ఉండగలిగితే చాలు, ఎంతో పాజిటివ్ ఎనర్జీతో బయటకు వస్తాం. ఇది ముమ్మారు నిజం. నెగిటివ్ ఎనర్జీస్తో బాధపడే వారికి అమ్మ బాగు చేస్తున్నారు. ఇది చాలా గొప్ప సేవ. గం గణపతయే నమః. ఓం శ్రీ అనగా దత్తాత్రేయాయ నమః. దత్త పురాణం నందు అనఘాష్టమి వ్రత విధానం ఈ విధంగా చెప్పబడుచున్నది. కార్తవీర్యార్జునిచే ఈ అనఘాష్టమి వ్రతం లోకమున ప్రచారం చేయబడి ప్రసిద్ధికెక్కింది. అఘము అనగా పాపం. అది మూడు విధాలు. మూడు విధాల పాపం నశింపజేయును కనుక అతడు దత్తుడు, అనఘుడు అనబడును. ఆ అనఘుని అష్టైశ్వర్యాలను ఈ వ్రత విధానమున పూజించాలి. అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈసిత్వ, వసిత్వ, కామావసాయిత అను ఈ ఎనిమిది యోగసిద్ధుని అష్టైశ్వర్యాలు. ఇవే మోక మోక్ష లక్షణాలు. ఈ అష్టైశ్వర్యాలు జనుల విశ్వాసం కొరకై దత్తునకు పుత్రులుగా జన్మించారు. ఎవనిని భక్తితో సేవించినచో పాపాలు పోవును, ఎవను జగత్తునంతా పాపరహితం చేయగలడో అతడే అనఘుడు. అనఘత్వమే ప్రాణముగా నా అనగా శ్రీ విష్ణువు యొక్క అంశతో అవతరించిన బ్రహ్మర్షియే దత్తుడు. ధర్మరాజు ఇలా చెప్తున్నాడు. శ్రీకృష్ణ, కార్తవీర్యార్జునుడు ఈ వ్రతమును ఏ విధానముతో ఏ నియమాలతో ప్రవర్తింపజేసెను? ఏ కాలమున ఏ రోజున ఈ వ్రతం చేయవలెను నాకు చెప్పండి. శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. మార్గశిర మాసమున కృష్ణపక్షమున అష్టమి నాడు అనఘ దంపతులను అష్టపుత్రులను దర్భలతో బొమ్మలుగా చేసి ప్రశాంతంగా ఆ మూర్తులను పీఠమున స్థాపించవలెను. లేదా ఎనిమిది దళముల గల పద్మాన్ని కలశములతో వారిని స్థాపించాలి. స్నానం చేసి వారిని ఋగ్వేదోక్త విష్ణుదేవతాక మంత్రాలతో ధ్యానించి గంధ పుష్పాదులతో పూజించాలి. అనఘుని విష్ణువుగాను, అనఘాదేవిని లక్ష్మీగాను, పుత్రవర్గమును హరివంశోక్త విధానమున అర్చించాలి. సర్వజనులు ఆయా కాలములలో వచ్చు ఫలములు, కందమూలాదులు, రేగుబళ్ళు, పరిగగడ్డలు మొదలగు వివిధ నైవేద్యాలు పెట్టాలి. పిమ్మట బంధువులకు, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. వ్రతము చివర ఎవరికైనా ఒకనికి ఈ వ్రతాన్ని ఇవ్వాలి. అట్లు వ్రతం తీసుకున్న వారిలో దృఢదీక్ష కలవారు ఈ వ్రత దినమున ఉపవాసం చేసి మరునాడు పారణ చేయాలి. ఇటు ఇట్లా జీవించి ఉన్నంతకాలం చేయవలనని ముమ్మాటికి నా అభిప్రాయం. కనీసం ఒక్క సంవత్సరం అయినా చేయాలి. ఇట్లు రాత్రి నాట్య సంగీతాదులతో జాగరణ చేసి తెల్లవారి నవమి నాడు ఆ ప్రతిమలను నీటిలో పంపించేయాలి. ఇట్లు ప్రతి సంవత్సరం శ్రద్ధతో వ్రతాన్ని ఆచరించి వారి పాపాలన్నీ తొలగును. వారి కుటుంబం వృద్ధి చెందుతుంది. వారికి విష్ణువు ప్రసన్నుడు అవుతాడు. ఏడు జన్మలలో మంచి ఆరోగ్యం కలుగును. తర్వాత మోక్షం వచ్చును. ధర్మరాజా, ఇప్పుడు నీకు చెప్పిన ఈ పాపహరమగు అనఘాష్టమి వ్రతమును ఏకాగ్ర చిత్తులై చేయువారు కీర్తివంతులై ఆ కార్తవీర్యార్జునుని వంటి వారగుదురు.
ఓం శ్రీ అనఘా దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయుల వారు విష్ణు అంశ. అత్రి మహర్షి అనసూయ దంపతులకు వారి తపోనిష్టతో ఆయన దత్తుడిగా వాళ్ళకి ఉద్భవిస్తారు. ఎప్పటికీ ఈ భూమిపై తిరిగే గురుస్వరూపం ఆ దత్తాత్రేయుల వారు. లక్ష్మీ అంశ అయిన అనఘాలక్ష్మి ఆయనకు భార్య. అష్టసిద్ధులు అయిన అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకమ్య, ఏసిత్వ, కామవసాయిత అను ఎనిమిది సిద్ధులు వారికి ఎనిమిది మంది కొడుకులుగా ఆ ఇరువురు దత్తాత్రేయుల వారిని అనఘాలక్ష్మిని సేవిస్తూ ఉంటారు. మార్గశిర బహుళ అష్టమిని అనఘాష్టమి వ్రతం అంటారు. అలానే ప్రతి నెలలో వచ్చే రెండు అష్టమి తిథులను అనఘాష్టమిగా కూడా చేసుకోవచ్చు. నాగలక్ష్మీమాత పీఠం వద్ద ప్రశ్న చెప్పబడుతుంది. ప్రయోగబాధలు, గ్రహదోష నివారణ హోమాలు, యంత్రాలు, సంతానం కోసం, వివాహ సమస్యలు, వివాహం కోసం ఆ తల్లి అనుష్ఠాన శక్తితో తీరుస్తుంది. కొలిచేవారికి కొంగు బంగారం. అమ్మ పీఠానికి వచ్చి మన సమస్యలకు నివారణ పొందవచ్చు.